హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. మేమైతే చాలా బాగున్నామండి. ఇదిగోండి, ఇంకా అలా పొద్దున్నైతే చేపల ఆమె అయితే వచ్చింది. ఇంకా చేపలు తీసుకుందాం అనేసి చేప అయితే 2 తీసుకున్నాను. అదే బేరం అయితే ఆడుతున్నానండి. ఇంకా తను వారంలో 2-3 సార్లు అయితే వస్తూనే ఉండిద్ది. ఈ వీడియో అయితే కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా చిన్న లైక్ అనేది ఇస్తే నా వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఏంటి వీడియో తీస్తున్నాలే.
ఎత్తావు నన్ను వీడియో నువ్వెందుకు తీయదు?
మా చేపల ఆమె వచ్చింది. ఇదిగోండి మా చేపల ఆమె ఎప్పుడు వచ్చింది? వారంలో 2-3 సార్లు. ఏంది ఏమంటారు, రోజు వచ్చే ఏదో అంటారు అంటే
ఖాతా.
ఖాతా. ఆమెకు నేను ఖాతా, నాకు ఆమె ఖాతా. ఒకరికొకరు ఖాతా.
అది
నీకు నేను ఇవ్వాలి, మర్చిపోయాను, వేసుకుంటా. కూర్చుందా?
ఇంకోటి వేస్తున్నా, వేసుకోవద్దులే, బాగుంది చూడు అట్టుంది.
వద్దులే, చాలు చాలు వద్దు. నేను మా అమ్మాయిగా తినేది, మా అబ్బాయి అసలు తినడు.
మగ్గుతుంది.
ఇదిగోండి మా చేపల ఆమె. వీడియో తీయొద్దు తీయొద్దు అని గోల్ చేస్తుంది. నాకు ఎంతమంది చూస్తారు సబ్స్క్రైబర్సే లేకపోతే. మా చేపలు ఆయన చూసైనా సబ్స్క్రైబర్స్ చేసుకో.
నేను ఎట్ట పడితే అటు కూర్చుంటాను అందుకని.
చేపలు ఎట్ట కూర్చుంటారేంటి? నువ్వు ఇంకా బాగానే కూర్చున్నావులే. శుభ్రంగా చేపలు కడిగిచ్చింది మాకు. అందుకని నేను బయటికి ఎక్కడికి వెళ్ళను. పై జనాలు
ఆమె చూడమ్మా, చేపలు ఇచ్చి టీ ఇచ్చింది చూడండి అమ్మా, టీ తాగుతున్నా.
డబ్బులు ఏంటి అడుగుతున్నావు?
మేమిద్దరం టీ తాగుతున్నాం అని చెబుతున్నావా ఇప్పుడు మళ్ళీ?
వీడియో మళ్ళీ ఏం 60,000 అయింది.
60,000. వామ్మ, ఇదే 11,000 అనుకుంటున్నాను.
లేదు లేదు,
బాగుందమ్మా, బాగుంది. డ్రెస్సుల మీద కూడా బాగుంటుంది కదా, పెట్టుకోమో, బాగుంది.
రోజు పెట్టా, అది అయినా లూజ్గానే అయిపోతుంది ఏమో.
అట్లా చెయ్యేస్తావా నువ్వు?
వెళ్తుంది.
పట్టుకుంటున్నావా?
ఓ
మా చేపలు అమ్మ కూడా నేను ఎత్తుతున్నాను.
నేను అసలు చూపించట్లేదులే.
సరే వెళ్ళొస్తా,
సరే,
ఆదివారం వస్తాము.
ఆదివారం వస్తావా? సర్లే, నేను తీసుకుంటాను తీసుకుంటా.
శుక్రవారం రమ్మంటావా? శుక్రవారం
ఏంది రేపే కా శుక్రవారం, రేపు కాక ఎల్లుండు. వద్దులేమ్మా.
ఆదివారం.
ఇప్పుడే లేచాడండి మా అబ్బాయి. టైం అయితే 8 అయింది.
క్రాఫ్ట్ చూసారు కదా ఎంత పెరిగిపోయిందో. క్రాఫ్ట్ చేయించుకోమంటే రేపు ఆదివారం చేయించుకోమని చెప్తున్నా. సరే,
हाय बोल।
ఇంకా ఇప్పుడే లేపితే లేచాడండి మా అబ్బాయి.
खाली माथा होगा।
ఇంకా హాయ్ చెప్పంటే తల చూడండి ఎలా ఊపుతున్నాడో, హాయ్ చెప్పాడు.
లేచాడు మా అబ్బాయి.
ఇంకా చేప తీసుకున్నానని చెప్తున్నాను.
మచిలి చేప తీసుకున్నా.
చేప తీసుకున్నాను తింటావా అంటే తినను అని తల ఊపుతాడు చూడండి.
खाता
అదిగోండి.
खा एक तो दोपहर खाने खाते
అయితే మధ్యాహ్నం రండి ఇంటికి, ఇంట్లోనే తిందుగాని అనేసి అన్నాను.
आ रहे मच्छी साला खाला दोनों की
రామనేసి అంటున్నారు. రాండి ఇద్దరికి పెడతాను అంటే ఇంకేం మాట్లాడలేదు. ఇంకా లేచాడు కదా, దోసపిండి ప్యాకెట్ తెమ్మని చెప్పాను, తీసుకొస్తాననేసి బయలుదేరుతున్నాడు.
मांगाल बेगला टाइम
దోసపిండి అదే సంగం డైరీ కానీ తెప్పిస్తాను నేను, ఆ ప్యాకెట్ తెమ్మని చెప్పానండి. ఇంక వెళ్తున్నాడు తనైతే, ఇప్పుడే లేచాడు.
चिड़ा काटा पैकेट एक एक दूध के पैकेट ला
అదిగోండి పాల ప్యాకెట్ కూడా దోసపిండి ప్యాకెట్ తీసుకురమ్మని చెప్పాను మా అబ్బాయికి. అదిగోండి వెళ్తున్నాడు. మా అమ్మాయి అయితే నీళ్ళు పోసుకుంటానికి వెళ్ళింది. నేనైతే ఇంకా నేను మా చేపల ఇందాక వచ్చిందిగా టీ తాగేసాము ఇద్దరు. ఇంకా ఇవాళ నిన్న ఇడ్లీ పిండి నిన్నటి దాకా వచ్చిందండి, ఇంకా అదే తిన్నాము.
फलीम जलाया
ఇవాళ అయితే ఇంకా సంగం డైరీ కాంచి దోసపిండి అయితే తెప్పించాను దోసకేద్దామనేసి.
नहीं क्या वो आई।
ఇంకా చట్నీ ఒకటి వేస్తే సరిపోద్ది పిల్లలకి. చట్నీ శనగిత్తనాలు కూడా అయిపోయినాయి, ఇంకా తెచ్చాడు, అవి కూడా 10 రూపాయలు. ఇదిగోండి ఆ దోసపిండి అయితే 35 రూపాయలండి. సంగం డైరీలో అయితే తీసుకుంటాను నేను ఎప్పుడు. అది మా పిల్లలకి 2 రోజులు అయితే వచ్చిద్దండి. వాళ్ళు ఏందో దోశ అసలుకి రాలేదు, పెన్నం పాడైపోయిందేమో అనుకుంటున్నాను. చూసారా ఎలా వచ్చిందో. తర్వాత మళ్ళీ ఉల్లిపాయ రుద్దాను, ఉల్లిపాయ రుద్దినాక పర్వాలేదు ఇంకొచ్చినాయి. అసలు ఫస్ట్ వేసిన దోశ అయితే అస్సలకి రాలేదు, దాని తర్వాత వేసిన దోశలు వచ్చినాయి. ఎప్పుడైనా దోశ రానప్పుడు ఇంకా అలా దానికి పెన్నానికి ఉల్లిపాయ రుద్దితే వచ్చిద్దండి. చెరో 2 దోశలు అయితే తిన్నారు పిల్లలైతే. నిన్నైతే మెసేజ్ పెట్టారు స్కూల్ వాళ్ళు ఏమని, 8:50 కల్లా స్కూల్కి రావాలి, లేదంటే ఫైన్ 100 రూపాయలు ఫైన్ కట్టాలి అన్నారంట. ఇవాళ ఒకటి పొద్దు నుంచి లేచిన కానీ గోల గోల చేస్తున్నాడు మా అబ్బాయి. లేట్గా లెగిస్తాడు, స్నానం ఒక్కటే కదండి అయిపోద్ది. ఇదిగో నేను చేపల కూర అయితే ఇలా అయితే వండాను, ఇగురు అయితే వండేసానండి చేపల ఇగురు. పిల్లలైతే వచ్చారు మధ్యాహ్నం. అయితే బాక్స్ అయితే పెట్టలేదండి. ఇదిగోండి చేపల కూర వండాను కదా, ఇంటికి రమ్మన్నాను పిల్లలకి, ఇప్పుడే వచ్చారు. టైం 12 అయింది. తనకి వర్క్ ఉందంట, ఇంకా రాసుకుంటా ఉంటాను పెట్టమ్మా అంది, అందుకని పెడుతున్నాను. మామూలుగా అయితే వాళ్ళే తింటారు, ఎప్పుడైనా ఒకసారి పెట్టమంటారు, పెడుతున్నాను. అబ్బాయి రావటం రావటం బాత్రూంలోకి వెళ్ళాడు. మా అబ్బాయికి కళాకాని స్వీట్ తినాలనిపిస్తుందంట పాపం. ఇంట్లో ఉంటే ఎంతేనండి, కొంచెం కొంచెం తింటారు ఇద్దరు. అదే స్కూల్లో అయితే కొంచెం ఎక్కువ తింటారు, కొంచెం కూర అన్నం పెరగన్నం పెడతారు. మా అబ్బాయికి చేపల కూర అంటే ఇష్టం ఉండదు, చేపల కూర కాదు చేప అంటే ఇష్టం ఉండదు మా అబ్బాయికి. కానీ అలవాటు చేయాలి, ఒక ముక్క అయినా తింటాడు కదా ఎలా అయినా. అసలు తినడు అనేసి పెట్టకుండా ఉంటే ఇంకా అది తినడు. మొహం చూడండి ఎలా పెడుతున్నాడు, ఇంకా అసలు తినడు.
ఎవరైనా పిల్లలు మనం అది తినరు అనేసి వేరేది ఏమన్నా వండామనుకోండి పగడు ఇంకా ఆ కూర జోలికి వెళ్ళరు, తినరు అసలు, అలవాటు పోయింది ఆ కొంచెం కూడా. చేప తింటే ఎంత మంచిది, కళ్ళకి కానీ గుండెకి కానీ చాలా మంచిది, చికెన్ మటన్ కన్నా కూడా. ఈ పిల్లలకేమో మనం చెప్పింది అర్థం అవ్వదు. నాకు మాత్రం చాలా ఇష్టం అండి చేప. మొహం చూడండి ఎలా పెడుతున్నాడు, వాంతి వస్తుందంట. నాకైతే చాలా ఇష్టం చేప అన్న. చేప నేనే తినేస్తాను. మా అమ్మాయి కూడా బాగానే తినేది నాలాగా. ఇక్కడ మా అబ్బాయి చూసారంటే డబ్బులు అడుగుతున్నాడు, 10 రూపాయలు ఇయ్యి కొనుక్కుంటానికి అనేసి.
हाँ नहीं है। दिन सारी पैसे किसे खाया करे लाता लाते जा।
ఇంకా కలాకాని అడిగాగా కలాకాని తీసుకుంటాను సాయంత్రం అనేసి అన్నాను.
शाम में कलाकारी लियो करना, कलाकारी ले जा जी।
అంటే లేదు జిలేబీ తీసుకుంటాను ఇప్పుడు వెళ్ళేటప్పుడు అన్నాడు. అది కూడా సాయంత్రం నేను ఇప్పిస్తాను, డబ్బులు అయితే ఇయ్యను అంటే 5 రూపాయలు అయినా ఇయ్యి అన్నాడు.
हाँ वो भी शाम में दे दूँ जा।
లేవు అసలు డబ్బులు అని అరిశాను.
अब क्या नको बाबे कहीं कितने पैसे खाता है तू।
ఎక్కువ డబ్బులు ఈను నేను, ఇంకా నీకు ఇయటం అలవాటు అయిపోయింది అనేసి అరిశాను అనేసి మొహం చూడండి ఎలా పెట్టాడో.
द्राक्ष ले जा, होना है तो। हाँ जा। बाय।
ఇంకా వాళ్ళ నాన్న కూడా ఇంట్లోనే ఉన్నారు.
2 रुपये देखो तो दे।
వద్దు ఏమాకంటే ఇంకా అలా డల్లుగా వెళ్తున్నాడు.
2 रुपये, 2 रुपीस
మళ్ళీ బాయ్ చెప్పుకుంటూ వెళ్తున్నాడు, ఏదో చెప్తున్నాడు మా అబ్బాయి ఇక్కడ. మా అమ్మాయి నవ్వుతుంది, బాయ్ చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఇంకా అందులో చిల్లర ఉంటే సరే అనేసి 2 రూపాయలు ఇస్తారా అన్న ఊరికనైతే 2 రూపాయలు ఇస్తారా అంటే ఇంకా అక్కడ నుంచున్నాడు.
दे। 2 रुपये, 2 रुपीस।
ఇంకా 5 రూపాయలు చిల్లర ఉన్నాయి, ఇంకా 5 రూపాయలు చిల్లర ఇద్దాంలే అనేసి వెళ్తున్నా. మా అమ్మాయి అడగదులే అండి ఎక్కువ, మా అబ్బాయి అడిగేది 5, 10 అలా అడుగుతూనే ఉంటాడు.
ఆనందం 5 రూపాయలు కా బతా
ఇదిగోండి 5 రూపాయలు ఇచ్చాను, చిల్లర ఉంటే అక్కడ ఇచ్చాను 5 రూపాయలు.
5 రూపాయలు। हाँ देते माँ करेक्ट 10 कहीं देना 10 कहीं देना बोलू।
ఇంట్లో కాయలు ఉన్నాయి తినమంటే వద్దంట, రోజు ఆ కాయలు ఏం తింటావమ్మా అంటున్నారు. సరే కేకులు ఏమన్నా కేక్ అలాంటివి కావాలి అన్నాడు.
हाँ खाता छे ना भेज खाई सके भी
ఇంకేం తింటావంటే కేకులు అవి కావాలి అంటే సరే ఒక వారం అయ్యి ఒక వారం ఇయ్యి అని చెప్పాను.
फल्ला वो ये खासे आते 200 की हो सके।
సరే అనుకుంటా నుంచున్నాడు. ఇంకా మంచి ఫుడ్ ఎప్పటికీ పిల్లలకి ఇది అవ్వదండి.
हाँ वो खाना अच्छा पर ये बार से एक बार वो एक बार ये ओके।
ద్రాక్ష కాయలని బొప్పాస్కాయ అరటికాయలు అవి తెస్తూనే ఉంటాను, తింటానికి అవి తినరు కాయలు. ఇంకా ఇలా చిల్లర ప్యాకెట్లు అయితే కొంటారు.
हाँ
ఆ ప్యాకెట్ తినటం హెల్త్కి మంచిది కాదనేసి నేనైతే డబ్బులు ఇవ్వటం మానేశాను ఇప్పుడు.
हाँ जो
అది వరకైతే చెరో 10 రూపాయలు తీసుకుని మా అమ్మాయి తక్కువ తీసుకునేది కాదు, ఎప్పుడైనా తీసుకునేది.
हाँ जो
మా అబ్బాయి అయితే డైలీ తీసుకుని కొనుక్కునేవాడు ప్యాకెట్లు. ఇంకా తనైతే ఇంట్లో ద్రాక్షకాయ ఉంటే అవి తీసుకెళ్తుంది మా అమ్మాయి.
खाता रे जब एतन जा रोड दाल।
ఇంకా ఇద్దరు బయలుదేరారు.
ए हाँ
ఒకటింటికైతే అన్నం తిని బయలుదేరుతున్నారు. ఇప్పుడు ఏదో చెప్తున్నాడు, రోడ్డు దాటుతుందంట, తను వెళ్ళిపోతుంది, నన్ను నేను రాకముందే వెళ్ళిపోతుంది అంటే నువ్వేం చేస్తున్నావు వెళ్ళకుండా అంటే రాట్లా నేను వెళ్తున్నాను వెళ్ళకముందే వెళ్ళిపోతుంది అంటున్నాడు.
क्या हुआ तू कहीं उठ गया दोनों मिलको गए नहीं। हाँ दोनों हाथ पकड़ लो जाओ,
తనేమో చేయి పట్టుకొని ఏడమ్మా అందుకని నేను వెళ్ళాను ముందు అంటుంది.
हाथ पकड़ लो जाओ, मार डालती मैं, हाथ पकड़ ले कहीं मैं
ఇంకా ఇద్దరికి అరుస్తున్నాను, సరిగ్గా రోడ్డు చూసుకొని వెళ్ళండి అనేసి. తన్ని తిడతా వెళ్తున్నాడు, రోడ్డు మీద తిట్టుకోకుండా వెళ్ళండి గోల చేయకుండా అనేసి.
नहीं, दोनों मिलको जाओ, बोलती मैं जा।
ఇంకా బాయ్ అండి, రేపటి వీడియోలో కలుద్దాం.